ఈరోజు ఒకే అంశానికి సంబంధించిన రెండు కథలు చెప్తా. అంటే సరదాగా అర్థం చేసుకుంటే బాగుంటాయి. ఆ కథ యొక్క మూలం ఏంటంటే, ఒక వ్యక్తి జైనముని కావాలనుకున్నాడు. జైనముని కావాలంటే అర్థం ఏమిటి? నగ్నంగా ఉండాలి అని. అట్లాంటి సాంప్రదాయం ఇప్పటికీ ఉంది. కావాలంటే ఇట్లా యూట్యూబ్లో కొడితే వాళ్ళు ఏ బట్టలు వేసుకోరు, ఏ వెహికల్స్ ఎక్కరు, నడుస్తారు, సబ్బులు వాడరు, ఏం వాడరు, ప్లేట్ కూడా వాడరు, దోశలతో తింటారు. ఆ తర్వాత ఒక చిన్న విస్నకర్ర ఉంటుంది, అడ్డం పెట్టుకుంటారు అంతే. ఒక చిన్న పీట లాంటిది ఉంటుంది. ఇది ఒక సాంప్రదాయం. మహావీరునికి సంబంధించిన రకరకాల సెక్ట్స్లో అదొకటి. సో ఇదే జైనముని కావాలనుకున్న ఇద్దరి కథ. రెండు మనస్తత్వాలు ఎట్లా ఉన్నాయి, ఏదైనా సాధన ఎట్లా ఉంటుంది. ఒకటికి చెప్పగానే అర్థమవుతుంది, వాడు అయిపోతాడు. ఇంకొకటి వాడు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి చివరికి అవుతాడు, కానీ గ్యారంటీ ఉండదు, నిలబడుతుందని. మొదటి కథ ఏంటంటే, ఒకతను జైనముని కావాలని నిర్ణయం తీసుకున్నాడు. ఎవరినో అడిగారనమాట, నేను నగ్నంగా ఉండాలనుకుంటున్నా, ఈ ప్రాపంచిక విషయాల నుంచి దూరంగా, సంసారంలో ఉన్నది చాలు, నాకు అది బోర్ వచ్చేసింది, మరి వాటుడు అంటే ఏం లేదు, బట్టలు ఇప్పేసి సరిపోతుంది, ఆ తర్వాత వాళ్ళ దాంట్లో నువ్వు జాయిన్ అయిపో అయిపోవచ్చు అన్నాడు. నాకు సిగ్గండి, నాకు చిన్నప్పటి నుంచి చాలా అంటాడు. మరి సిగ్గు అయితే ఎట్లబ్బా అన్న తర్వాత అతను ఒక సలహా ఇచ్చాడు అనమాట. ఊరికి దూరంగా ఏదన్నా ఒక గది తీసుకో, ఆ గదిలో ఫస్ట్ షర్ట్ వదిలేసి కొంతకాలం ఉండు, షర్ట్ లేకుండా ఊర్లోకి రా, ఆ తర్వాత మళ్ళీ సిగ్గు అనిపిస్తే మళ్ళీ సాధన చేయి, మళ్ళీ షర్ట్ వదిలేసి మళ్ళీ ఊర్లోకి రా. ఏ ఇన్హిబిషన్ కలగకపోతే మెల్లగా ప్యాంట్ వదిలేయి, చెడ్డి ఉండని, ఊర్లోకి రా, మళ్ళీ సిగ్గు అనిపిస్తే మళ్ళీ పరిగెత్తుకొని పో, మళ్ళీ అడవంతా తిరుగు, మళ్ళీ అదే భావనతో మళ్ళీ ఊర్లోకి రా. ఇట్లా ఒక ఆరు నెలల్లో షర్టు ప్యాంటు వదిలేయగలిగాడు. ఇప్పుడు కడ్రాయర్ దగ్గర వచ్చింది ప్రాబ్లం, ఎట్లా వదిలేయాలి అసలు, ఎంత అనుకున్నా సిగ్గుతో చచ్చిపోతున్నాడు. అడవిలో తిరగలిగాడు, ఊర్లోకి వెళ్దామంటే భయం వేస్తుంది అసలు. సరే, విస్నకర్ర ఉన్నప్పటికీ ఫియర్ ఉంది, మరి ఎట్లా? అప్పుడు ఆ గురువు లాంటి వాడు చెప్పాడు, నువ్వు ఎవరి దిక్కు చూడక ఆకాశాన్ని చూస్తున్నాడు, చూసేవాడు ఎవడి పాపను ఆడిపోతాడు, లేదా నీ అరచేయి నువ్వే చూసుకో, నువ్వు కొనే వస్తువు చూసుకో, సరిపోతుంది. నువ్వు జై జైనముని ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నావు కాబట్టి ఎవరు తప్పుగా అనుకోరు, ఇదంతా నీ సమస్య, నీకు ఇన్హిబిషన్ ఉంది కాబట్టి అంటాడు. సో నగ్నంగా అడవులంతా తిరిగి ఏ ఇన్హిబిషన్ లేని స్థితిలో ఊర్లోకి వస్తాడు, మళ్ళీ సిగ్గవుతుంది, మళ్ళీ పరిగెడతాడు, మళ్ళీ ఊర్లోకి వస్తాడు, మళ్ళీ సిగ్గవుతుంది, మళ్ళీ పరిగెడతాడు. ఈసారి అరచేయి చూసుకుంటాడు, కానీ చాలా టెన్షన్ అవుతుంది. ఇట్లా ఒక సంవత్సరం గడుస్తుంది. గడిచిన తర్వాత ఫైనల్గా అనిపిస్తుంది తనకి ఇన్హిబిషన్ పోయింది అని. మొదటిసారి ఊర్లో ఎలాంటి సిగ్గు లేకుండా తన స్థితిలో హాయిగా నడిచాడు.
అంతా బాగుంది. ఆ తర్వాత he became monk eventually. ఇక్కడ ఒక మ్యాజిక్ జరిగింది కథలో. ఇంతవరకు ఓకే, he became monk, కానీ ఇది సంపూర్ణ స్థితి అంటే గ్యారంటీ లేదు. తను యువకుడుగా ఉన్నప్పుడు ఒక అమ్మాయిని విపరీతంగా ప్రేమించాడు. ఒకసారి ఆ అమ్మాయి వచ్చింది తన ఎదురుగా, రాగానే మళ్ళీ సిగ్గు ముంచుకొచ్చి మళ్ళీ దాక్కున్నాడంట. అక్కడ ఆ కథ ఎండ్ అవుతుంది. అంటే నువ్వు అతి కష్టం మీద ఒక స్థితిని సాధించాలంటే అది నిలబడకపోవచ్చు అన్న దీని సారాంశం. రెండవ కథ వెరీ బ్యూటిఫుల్ స్టోరీ. ఈ కథను ఎక్కడ చెప్పింది తెలుసారా? పవన్ కళ్యాణ్ ఇదేమిటి మన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని స్టార్ట్ చేశాడు ఒకప్పుడు, పాలిటిక్స్ కంటే ముందు. అప్పుడు అందరికీ కథ చెప్పిన నేను. పవన్ కళ్యాణ్ చాలా శ్రద్ధ గిన్నాడు, మర్చిపోయి ఉండొచ్చు ప్రాబబ్లీ. ఆ కథ ఏంటంటే, భర్తకు స్నానం చేస్తుంటుంది భార్య. అతనికి జైనముని తెలీదు, ఏ సాంప్రదాయం లేదు, ప్యూర్లీ కామన్ మ్యాన్. అప్పుడు భార్య కుంకుడుపాయ పులుసుతో నెత్తి మీద రుద్దుతూ, అప్పుడు భర్త చిక్కాడనమాట. నీళ్లు పోయకుండా చెప్తుంది, మీకు విషయం చెప్పాలనుకుంటుంది, తొందరగా చెప్పు, కళ్ళు మండుతున్నాయి అన్నాడంట. చెప్తాను చెప్తాను, అంత తొందర ఎందుకు, మా తమ్ముడు ఎంత గ్రేట్ తెలుసా అన్నాడు. హఠాత్తుగా మీ తమ్ముడు ప్రస్తావన ఎందుకు, ఎందుకు గ్రేట్ చెప్పు పోని అంటే, వాడు జైనముని కావాలనుకున్నాడు. కావాలనుకుంటే అవని, ముందు నెత్తిన నీళ్ళు పోయి, నీకు మరీ తొందర ఎక్కువ అని ఒక మొట్టికాయ వేసి, నువ్వు మొత్తం వినండి ఫస్ట్ అంటే, అట్లా కళ్ళు మండుతున్నాయో తొందర చెప్పు అన్నాడంట. కానీ అవలేకపోయిండు. అంటే కారణం ఏమిటి అంటే, మరి చదువు గిదువు అదంతుంది కదా, చదువు అయిపోయిన తర్వాత అవుదాం అనుకున్నాడు. మరి చదువు అయిపోయింది, ఎందుకు అవ్వలేదు? అయిపోయి కూడా పది పదిహేను ఏళ్ళు అయింది. మరి ఆ తర్వాత పెళ్లి చేశారు, అందుకని అవ్వలేకపోయాడు. మరి పెళ్లి చేసుకున్న తర్వాత అయ్యిండొచ్చు కదా, ఆ తర్వాత అనుకోకుండా పిల్లలు పుట్టారు, అందుకే అవ్వలేకపోయాడు. మరి ఇప్పుడన్నా అవ్వచ్చు కదా, మరి పిల్లలకు పెళ్లి చేయొద్దా, అందుకే అవ్వలేకపోయాడు. అయినా మా తమ్ముడు ఎప్పుడు జైనముని కావాలని కలగంటూ ఉంటాడు, అందుకే చాలా గ్రేట్. అప్పుడు ఇతను అడుగుతాడు, జైనముని అవ్వడం వల్ల ఏమిటి బెనిఫిట్, అది ఎప్పుడన్నా చెప్పాడా అంటే, ఏ ప్రాపంచిక బంధాలు లేకుండా ఒకానొక ధ్యాన పద్ధతిని అనుసరిస్తూ మనుషులకి సేవ చేస్తూ దేశాటన చేస్తూ సత్యాన్ని బోధిస్తూ అలా ఉండొచ్చు. మరి అలా ఉండాలంటే ఇబ్బంది ఏమిటి? అయ్యో బట్టలు వేసుకో తెలుసా మీకు? అవునా? మరి అంత అంత ఆషమాషి కదా బట్టలు వదిలేసి ఉండాలంటే చాలా సాధన కావాలి. అంటే ఆ స్థితి అంత బాగుంటుందని చెప్పాడా? అయ్యో వందల సార్లు చెప్పాడు, ఆ స్థితి చాలా బాగుంటుంది అంటే అట్లాంటి వాళ్ళ గురించి చదువుతాడు, వింటాడు, వాళ్ళని కలుస్తాడు, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాడు, ఏదో రోజు మా తమ్ముడు జైనముని అవుతాడు అంటుండగానే ఇతను లేచి వెళ్ళిపోయాడంట. అలా లేచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ కట్టుకున్న అడ్డపంచ కాస్త ఊసిపోయింది. వీధి దాటాడు. భార్య పరిగెత్తి ఎక్కడికి వెళ్తున్నారంటే, నువ్వు చెప్పింది నేను కన్విన్స్ అయినా నేను అలా ఉండిపోబోతున్నా లైఫ్ అంతా అని వెళ్ళిపోయాడంట అంతే. <laughs> సో ఈ రెండు కథలు ఒకటే సారాంశం.
అంటే నువ్వు అవ్వాలని ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేస్తే అది ఓన్లీ ఆర్టిఫిషియల్గా ఫామ్ అవుతుంది. ఎందుకు? మూలాన్ని అర్థం చేసుకోలే. అట్లా కాకుండా కొందరికి హఠాత్తుగా మూలాన్ని పట్టుకుంటారు వాళ్ళు. ఇక పైన ఉన్న సూపర్ఫిషియాలిటీ అంతా ఊసి కింద పడిపోతుంది. ఇది జీవితానికి సంబంధించిన రెండు పార్శ్వాలు. వైలిన్ నేను కొంత సాధన చేస్తున్నాను కాబట్టి నేను నా కళ్ళతో చూశాను, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా రాదు ఎంత ట్రై చేసినా. అవే వేళ్ళు, అదే మనస్సు, అదే క్లాసు, అదే సారు, అదే వైలిను, కానీ రాదు. వాళ్ళకి ఈగోనో, లేకపోతే త్వరగా నేర్చుకో నేర్చుకుంటే బాగుంటుందని తాపత్రయమో, లేకపోతే ఇన్హిబిషనో, లేకపోతే లోపల ఒక చిన్న బిగువు ఉంటుంది, అందరి ముందు నేను సరిగ్గా వాయిస్తున్నా లేదు, ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు నేర్చుకునే ప్రక్రియలో ఆటంకం వస్తుంది. అందుకని వాళ్ళు ఎప్పుడు సమగ్రంగా వాయించలేరు. ఒక చిన్న స్ట్రోక్ ఇట్లా అనాలంటే నీ మైండ్ చాలా ఫ్రీగా ఉండాలి. నేను ఒక చిన్న పాపం చూసిన, ఇది ఏ సంశయం లేకపోతే వేలు, ఏ మాత్రం సంశయం ఉన్నా వేళ్ళు కదలవు ఇట్లా. సో ఒకసారి ఒక పాప జాయిన్ అయింది, చిన్న పాప, ఒకటో తరగతే, బుడ్డిది, కిలకిల కిలకిల నవ్వుతుండేది. ఆ సార్ చాలా ముద్దు చేసేవాడు. ఇప్పటికీ ఆ పాప నేర్చుకుంటుందట. సార్ ఏదైనా పాడితే స్వరాలు చెప్పేస్తుంది. ఎట్లా తెలుసు అంటే ఏమో నాకట్ట తెలుస్తుంది అంట. అంటే సరిగ్గా విన్నది, సంశయం లేదు. తప్పు చెప్తే సార్ తిడితే నవ్వుతుంది. ఆ ఓపెన్నెస్ వల్ల ఆ నేర్చుకునే ప్రక్రియ చాలా ఎఫెక్టివ్ ఉంటుంది అన్నట్టు. ఒక రెండు దెబ్బలు వేసినా, అందరి ముందు తిట్టినా ఈగో ఉండదు, హర్ట్ అయ్యేది ఏమి ఉండదు. ఒక సముద్రంలాగా ఉంటుంది మనసు. సో జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే టాలెంట్ అక్కర్లే, మనకున్న ఇన్హిబిషన్స్ పోవాలి. అప్పుడు ఆ సామ్రాజ్యంలోకి మన మనస్సు, మన శరీరము, మన యొక్క తత్వం ఏదైతుందో అది ఎంటర్ అవ్వడము, ఓపెన్ అవ్వడం అన్నీ జరిగిపోతాయి ఏకకాలంలో. అంతకుమించి ఏమీ లేదు. సో ఈ రెండు కథలు వినండి, ఎంజాయ్ చేయండి. సో ఇక్కడి నుంచే మీ అందరి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.